ప్రేక్షక మహాశయులకు నా నమస్కారాలండి. మీకు మీ జీవితంలో ఎప్పుడైనా ఏదైనా సమస్య ఎదురైందా? ఈ సమస్యను ఎంత ప్రయత్నించినా కానీ ఈ సమస్య పరిష్కారం దొరకలేదనిపించిందా? భగవంతుడా, ఈ సమస్యకి ఇంకా పరిష్కారం ఏంటి అని మీ లైఫ్లో ఏదో ఒక రోజు అనిపించింటుంది.
ఇప్పుడు భగవంతునితో చెప్పుకోవాలనిపిస్తుంది. ఇలాంటి సమస్యలకి
పరిష్కారం చూపడానికి మనకు ఒక స్వామి ఉన్నాడు, అదే కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఇప్పుడు మనం ప్రస్తుతం కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి రావడం జరిగింది. ఈ కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆలయ చరిత్ర, విశేషాలు, ఆ మహిమలు ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాం. Let's begin our episode.
స్వామివారి ఆలయ విశేషాలు తెలుసుకునే ముందు ముందుగా మనం కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క గుడికి ఎలా చేరుకోవాలో తెలుసుకుందాం. మన ఆంధ్రప్రదేశ్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్స్ చాలా అరుదు. అలాంటి అరుదైన చరిత్ర కలిగిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి నంద్యాల జిల్లా పాణ్యం మండలం Kottur గ్రామంలో కొలువై ఉంది. కర్నూలు నుంచి యాభై కిలోమీటర్లు, నంద్యాల నుంచి ఇరవై రెండు కిలోమీటర్లు, పాణ్యం నుంచి పదిహేడు కిలోమీటర్లు, బనగానపల్లె నుంచి ఇరవై ఒక్క కిలోమీటర్ల దూరంలో కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క గుడి కొలువై ఉంది.
ఇక్కడ సాక్షాత్తు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సుబ్బరాయనిగా Kottur గ్రామంలో వెలిశాడు. దాదాపు ఐదు వందల ఏళ్ల నాటి చరిత్ర కలిగిన ఈ ఆలయం యొక్క చరిత్ర, స్థల పురాణం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వము బీరం చెన్నారెడ్డి అనే ఒక రైతు తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొనేవాడు. అప్పుడు ఆ బీరం చెన్నారెడ్డి గట్టెక్కే మార్గం చూపాలని ఒక బ్రాహ్మణుని ఆశ్రయించాడు. ఆ బ్రాహ్మణుడు మార్గశుద్ధ షష్ఠి రోజున పొలం దున్నితే నీ కష్టాలు తొలగిపోతాయని ఆ చెన్నారెడ్డికి చెబుతాడు. దీనితో ఆ చెన్నారెడ్డి పాడెద్దులను నాగలికి కట్టి పొలం దున్నడం ప్రారంభించాడు. ఆ సమయంలో ఉన్నట్టుండి నాగలికి భూమిలో ఏదో అడ్డు తగులుతూ వచ్చింది. ఆ క్షణంలో ఆకాశంలో పన్నెండు తలల నాగుపాము స్వరూపము ప్రత్యక్షమవుతుంది. ఆ తేజస్సుకు రైతు కంటి చూపును కోల్పోతాడు. కాసేపటికి చుట్టుపక్కల రైతులు వచ్చి నాగలిని వెనక్కి లాగి చూశారు. అక్కడ పన్నెండు శిరస్సులు కలిగిన నాగేంద్రుడి విగ్రహ రూపం బయటపడుతుంది. ఒక బాలుడు ప్రత్యక్షమై తాను సుబ్బరాయనని, అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అని, మూడు రోజుల పాటు నాకు క్షీరాభిషేకం చేస్తే చెన్నారెడ్డికి చూపు వస్తుందని చెప్తాడు. అలా మూడు రోజులు క్షీరాభిషేకం చేసిన తర్వాత చెన్నారెడ్డికి చూపు వస్తుంది. దీనితో ఆ గ్రామస్తులు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి గుడి కట్టాలని నిర్ణయించుకుంటారు.
ఆలయ నిర్మాణం కోసం స్వామివారిని వేడుకుంటారు. అప్పుడు ఆ స్వామి రాత్రి రోకలిపోటుతో మొదలుపెట్టి తెల్లవారుజామున కోడి కూసే వేళలోపు గుడి పూర్తి చేయాలని స్వామివారికి చెప్ స్వామివారు గ్రామస్తులకు చెబుతాడు. అప్పుడు ఆ గ్రామస్తులు స్వామివారి విగ్రహాన్ని నేల మీదనే పెట్టి గుడి నిర్మాణాన్ని ప్రారంభిస్తారు. రాత్రి రోకలిపోటుతో గుడి నిర్మాణాన్ని మొదలుపెట్టి ఉదయం కోడికూత కూసేలోపు ఆ ఆలయ నిర్మాణాన్ని ముగిస్తారు. కోడికూత కూసేలోపు ఆలయం యొక్క ప్రహరీ మాత్రమే పూర్తవుతుంది. పైకప్పు లేని స్వామివారి యొక్క ఆలయం సిద్ధమవుతుంది. ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు పైకప్పు లేని ఆలయం యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మాత్రమే ఇక్కడ మనం దర్శించుకుంటున్నాము. స్వామి వెలయక ముందు ఈ ఊరిని Kottur అని పిలిచేవారు. ఇక్కడ స్వామి వెలిసిన తర్వాత ఈ గ్రామం యొక్క పేరును కొత్తూరు సుబ్బరాయనిగా పిలవడం జరిగింది.
లక్ష్మీరెడ్డి నామధేయస్య ఓకేనా? సహ కుటుంబస్య
అను అనుమల గోత్రం రామకృష్ణ గౌడ్, రమణమ్మ, శ్రీధర్ గౌడ్.
నామధేయస్య రమణమ్మ నామధేయస్య శ్రీధర్ గౌడ్ నామధేయస్య సువాసన సుగంధ పూయమాన దేవస్వ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతాప్రీత్యర్థం. ఓం.
ఇప్పుడే సాక్షాత్తు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం అయిపోయిందండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం అయిన తర్వాత ఆయన స్వయంగా ఈ క్షేత్రంలో నడయాడి ఆయన గుర్తుగా మనకి క్షేత్రంలో ఒకటి మనకి నిదర్శనంగా ఉంచాడండి. ఆ నిదర్శనం ఏంటో మీకు ఇప్పుడు చూపించాలనుకుంటున్నాను. ఇక్కడ రండి. సాక్షాత్తు శ్రీ స్వామివారు పాదము ఆయన.
శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పాదం ఈ ఆలయంలో ఎలా వెలిసింది అంటే దానికి ఒక చరిత్ర ఉంది. ఈ ఆలయంలో స్వామి బాలుడి రూపంలో ఉండి ఆడుకుంటూ ఉండేవాడు. ఇదే ఆలయంలో ఒక ముసలావిడ ఆలయాన్ని శుభ్రపరుస్తూ స్వామి సేవను చేసుకుంటూ ఉండేది. ఒకరోజు ఆ ముసలావిడ ఆలయం శుభ్రపరిచే క్రమంలో బాలుడి రూపంలో ఉన్న స్వామిని మందలిస్తుంది. అప్పుడు ఆ స్వామి పరిగెడుతూ పరిగెడుతూ అలా అదృశ్యమైపోతాడు. అలా అదృశ్యమయ్యే క్రమంలో స్వామివారి యొక్క పాదము అక్కడ వెలిసింది. ఆ పాదం కూడా మానవుల యొక్క పాదంలాగా ఉండదు. ఆ పాదం మధ్యలో సర్పరూపంలో ఉన్న ఒక ఆకారం కూడా ఉంటుంది. ఈ విధంగా స్వామి ఏదో ఒక రూపంలో ఆలయంలో సంచరిస్తూ ఉంటాడని అనేదానికి ఈ స్వామివారి యొక్క
ఇక్కడ ఉన్న స్వామివారి యొక్క పాదాలే నిదర్శనం.
ఈ ఆలయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనంతో పాటు మనకు శ్రీ నాగలింగేశ్వర స్వామి దర్శన భాగ్యం కూడా లభిస్తుంది. ఇక్కడ శ్రీ నాగలింగేశ్వర స్వామి పార్వతీదేవి సమేతంగా మనకు ఇక్కడ కొలువై ఉన్నాడు.
ఎంతో పురాతనమైన ఈ నాగలింగేశ్వర స్వామి యొక్క ప్రతిష్ట దాదాపు మూడు వందల సంవత్సరాల నుండి నాలుగు వందల సంవత్సరాల మధ్యలో జరిగింది. మనకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనంతో పాటు శ్రీ నాగలింగేశ్వర స్వామి దర్శన భాగ్యం కూడా లభించడం ఇక్కడ మనకు ఎంతో అదృష్టంగా భావించవచ్చు. ఇక్కడ భక్తులు వారికి తీరని సమస్యలు ఏవైనా ఉంటే ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చెప్పుకుంటే ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పక్కన ఉండి ఆ సమస్యలకి పరిష్కారం చూపిస్తారని విశ్వసిస్తారు. ఇది నేను చెబుతున్న మాట కాదు, ఇక్కడికి వచ్చిన భక్తులు వారి మాటల ద్వారా చెబుతున్నది. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ఇక్కడ నుంచి చాలా ప్రదేశాల నుంచి టెంపుల్కి వస్తుంటారు. అంటే మేము జనరల్గా అడుగుతున్నాం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఈ టెంపుల్ గురించి మీరు ఎలా ఏ విధంగా తెలుసుకున్నారు, మీకు ఏదైనా కోరిక నెరవేరింపు వచ్చినారా, మొక్కు నెరవేర్చడానికి వచ్చినారా, మీ మాటల్లో మీరు చెప్పండి ఒకసారి.
జై సుబ్రహ్మణ్యేశ్వర. మేము తెలంగాణ రాష్ట్రం నుంచి మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల పట్టణం నుంచి వచ్చామండి. రెండు వేల తొమ్మిదిలో మేము ఒకసారి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ చరిత్ర తెలుసుకొని ఇక్కడ ఎవరైతే కోరికలు కోరుకుంటారో వాళ్ళకు ఖచ్చితంగా ఆ కోరికలు నెరవేరుతాయని చెప్పి మేము తెలుసుకొని ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ అభిషేకము పూజా కార్యక్రమము ముగించుకొని ఇక్కడ మీ దగ్గరికి ఆ వచ్చినాం.
అభిషేకం బాగా జరిగింది.
అభిషేకం చాలా బాగా జరిగింది.
స్వామి గారి గురించి చాలా దూరం నుంచి తెలుసుకొని మీరు వచ్చినందుకు ధన్యవాదాలండి.
మా మా దగ్గర నుంచి ఇంతకుముందు మొక్కిన వారికి గృహ వివాహాల కోసము చాలా మంది వచ్చారు.
మీ ఇక్కడ లోకల్ ఛానల్
ఇక్కడ మొక్కడం జరిగింది. తర్వాత వారి వివాహాలు కావడము, మరి మళ్ళా రావడము, అభిషేకాలు చేయడము, సంతానం కోసం కానీ మా జడ్చర్లకెళ్ళి చాలా ఎవ్రీ మంత్ చాలా మంది వస్తున్నారు.
కోరికలు కోరికలు
చాలా మంది జడ్చర్ల నుంచి, తెలంగాణ చూడండి, తెలంగాణ డిస్ట్రిక్ట్ నుంచి కూడా మనకు చాలా మంది భక్తులు ఇక్కడికి రావడం జరుగుతుంది.
జడ్చర్ల నుంచి అండి.
వీళ్ళు ఇంతకుముందు కొన్ని మొక్కున్న మొక్కులు తీరడం వలన అది స్వామి యొక్క మహిమ తెలుసుకొని ఇంత దూరం రావడం జరిగింది. మన స్వామి యొక్క మహిమ అనేది చాలా చాలా దూరం ఉంటుంది. ఇంకా కర్ణాటక నుంచి, వేరే రాష్ట్రాల నుంచి కూడా స్వామిని దర్శించుకోవడానికి చాలా మంది వస్తున్నారు. ఇలాంటి క్షేత్రం గురించి మనం ఈరోజు తెలుసుకున్నాం కాబట్టి చాలా thanks అండి, కృతజ్ఞతలు.
జై సుబ్రహ్మణ్యేశ్వర.
మీ పేరు చెప్పండి.
వసంత్ కుమార్. శ్రవణ్ కుమార్ అండి. రాఘవేంద్ర గుప్తా.
విజయానంద్, నవీన్ కుమార్.
Thanks అండి. స్వామి, కర్ణాటకలో ఉన్న కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఎంత మహిమ కలదో ఇక్కడ మన కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా అంతే మహిమ కలదని విశ్వసిస్తారు. కాబట్టి కర్ణాటకలో ఉన్న కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంత దూరం వెళ్ళలేని వాళ్ళు కూడా భక్తులు ఇక్కడ దగ్గరగా ఉన్న కొత్తూరు సుబ్రహ్మణ్యాన్ని దర్శించుకొని వారి మొక్కులను నెరవేర్చుకుంటారు. అదేవిధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆదివారము ఎంతో ప్రీతికరమైన రోజు. అదే కాక ఈ గ్రామంలో ఆదివారానికి కొంచెం ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత ఏమిటి, ఈ ఆదివారానికి ఉన్న స్పెషల్ ఏంటి, గ్రామంలో వాళ్ళు పాటించే పద్ధతులు ఏంటి, ఇవన్నీ మనం ఈ వీడియోలో కొంచెం తెలుసుకుందాము.
వీలైనంత వరకు ఇక్కడ ఎవరైనా గ్రామస్తులు ఉంటే ఇక్కడ ఆదివారంలో వాళ్ళు పాటించే పద్ధతులు, ఆ నియమాలు ఏంటి అనేది మనం తెలుసుకుందాము. ఓకే, గ్రామస్తులు ఎవరైనా ఉంటే అడుగుదాం. స్వామివారి క్షేత్రంలో నిత్యాన్నదాన సత్రం కూడా ఉందండి. ఈ స్వామివారి క్షేత్రాన్ని దర్శించుకోవడానికి వచ్చిన వారు నిత్యాన్నదానము ప్రతి ఆదివారం మంగళవారం సమయాలలో నిత్యాన్నదానం జరుగుతుందండి. ఇక్కడ నిత్యాన్న సత్రం ఇక్కడ ఇలా విధంగా ఉంటుంది. ఈ రోజు నమస్కారం పెద్దాయన. నమస్కారం అండి. మేము Shiva spiritual science YouTube channel నుంచి వచ్చాము. ఇక్కడ మీరు అన్నదాన సత్రంలో సేవ చేస్తుంటారు కదా, చూస్తేనే అర్థమవుతుంది. మీరు అన్నదాన సత్రంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించేది ఏ రోజున నిర్వహిస్తారు, భక్తులకు ఎప్పుడు సేవలు అందిస్తారో మీ మాటలో చెప్పండి.
ఆదివారం మంగళవారం. ఆదివారం నాడు పొద్దున్న టిఫిన్ పెడతాం, మధ్యాహ్నం భోజనం. మంగళవారం అంతే, పొద్దున్న టిఫిన్, మధ్యాహ్నం భోజనం పెడతాం.
ఓకే, రాత్రి సమయాల్లో ఏమన్నా ఉంటుందా?
రాత్రి సోమవారం రాత్రికి టిఫిన్ పెడతాం, టిఫిన్.
సోమవారం రాత్రి టిఫిన్, మంగళవారం
మళ్ళీ శనివారం రాత్రి మళ్ళీ టిఫిన్ పెడతాం.
మంగళవారం ఆదివారం అన్నదానం జరుగుతుంది. మంగళవారం అండ్ ఆదివారం రోజు, అండ్ శనివారము సోమవారం రాత్రి పూట అల్పాహారం మనకి ఇక్కడ పెట్టడం జరుగుతుంది భక్తులకి. ఓకే, ఇక్కడ మన సాధారణంగా అన్ని గ్రామాలలో అంతటా ఆదివారం అంటే నాన్ వెజ్ నాన్ వెజ్ తినాలి అనే ఒక దృక్పథంతో ఉంటారు. కానీ ఇక్కడ మన కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గ్రామంలో ఆదివారం పూట మాంసాహారం అనేది భుజించరు. ఎందుకంటే ఇక్కడ వీరు స్వామివారికి ఇచ్చే అంత అభిమానము, ప్రత్యేకత వాళ్ళు ఇక్కడ చూపిస్తారు. ఈ ఆదివారం పూట ఇట్లా నాన్ వెజ్ తినకపోవడాన్ని వాళ్ళ గ్రామస్తుల మాటల్లోనే మనం ఈరోజు తెలుసుకుందాము. నాకు చెప్పన్నా, ఎందుకు ఆదివారం మనం ఇక్కడ మాంసాహారం తినరు?
అంటే సుబ్రహ్మణ్య స్వామి ఉంటాడు కాబట్టి మనం భక్తులు వచ్చారు, మన ఇళ్ళ కాడికి వచ్చారు అని తినాం నాన్ వెజ్.
భక్తులు వస్తారు,
అవునులే,
అది ఇప్పుడు చుట్టాలు గిట్టాలు వచ్చారని ఇంకా ప్రతి ఆదివారం మానేసాంలే.
పోకుంటారు. అది అందకని
నాన్ వెజ్.
దినం.
ప్రతి ఆదివారం మానేసాం.
నేను ఒక విషయం తెలుసుకున్నాను, ఇక్కడ ఎవరైనా ఆదివారం సమయాల్లో అంత్యకాలం చెందితే వారి అంత్యక్రియలు కూడా ఆ రోజు జరపరు, మరుసటి రోజు జరుపుతారని విన్నాను. అది నిజమా కాదా? మీ మాటలు చెప్పండి. నిజమేనా?
ఆదివారం చనిపోతే చనిపోతే చేయరు, సోమవారం చేస్తారు.
సోమవారం.
ఇంకా దినాలు గినాలంటే ఇంకా ఆదివారం చేస్తారు.
ఓకే, ఎవరైనా ఈ గ్రామంలో ఆదివారం పూట ఆహారం తింటే వాళ్ళకి అంత్యక్రియలు అనేటివి ఇక్కడ జరపరు. ఎందుకంటే ఆ స్వామివారికి ఇచ్చే వాళ్ళు ఒక ప్రత్యేకమైన భక్తితో ఆ ఆదివారానికి ఎంతో మంగళకరంగా వాళ్ళు పాటిస్తారు. కాబట్టి ఆదివారం సమయంలో మాంసాహారం తీసుకోరు. ఎవరైనా శివోహం చెందితే మరణిస్తే కూడా వాళ్ళకి అంత్యక్రియలు అనేది సోమవారంలో జరుపుకుంటారు. అంత ప్రత్యేకంగా వాళ్ళు ఆదివారాన్ని ఇక్కడ చూపు చూపించుకుంటారు గ్రామస్తులు. ఓకే, thank you అండి. మీ పేరు?
రామకృష్ణుడు పుల్లన్న.
మీ పేరు?
నా పేరు ఆవుల పుల్ల.
ఓకే, thank you అండి. ఇక్కడ ఆలయ చరిత్ర గురించి తెలిసిన జనార్దన స్వామి దగ్గర మనం ఉన్నామండి. ఇప్పుడు ఆలయ చరిత్ర గురించి జనార్దన స్వామి గారి మాటల్లోనే మనం తెలుసుకున్నాము. స్వామి, ఇక్కడ ఆలయం ఎలా వెలిసింది, ఎవరి ద్వారా వెలిసింది, ఆ చరిత్ర గురించి కొంచెం క్లుప్తంగా చెప్తే భక్తులకు తెలియజేద్దామని ఒకసారి అక్కడ వీడియోస్ చెప్పండి.
సరే సార్. ఏం లేదు సార్, ఇదల్లా పూర్వంలో చేయండి వల్ల.
చెన్నారెడ్డి అనే రైతు దున్నుతున్నాడు. దున్నుతుంటే నాగలికి తట్టుకొని విగ్రహం లేచింది. లేచేటప్పటికి ఆయన ఏం చేసినాడు, ఏమో బెదురు గుంజలేకుండా వెనక్కి చెప్పి లేపనికి పోయినాడు బండ బండాని. లేపనికి పోతే ఆయన కళ్ళు కనపడలే. కళ్ళు కనపడకుంటే అట్నే కూర్చున్నాడు. ఇంకా చేనుల పక్కల రైతులల్లా ఏమి రెడ్డి నువ్వు ఈడ కూర్చున్నావు, శాంతి పాయా, మేము గమనిస్తున్నాము అంటే, ఏం లేదు నాకు బండ లేపనికి పోయినా కళ్ళు కనపడలేదు అని ఇంకా సరే అని చెప్పి ఇంకా వాళ్ళు తోలుకుపోయి ఆ పట్టేళ్ళు చెవిసి ఆ ఎద్దు తారాడుకుంటా పోయినాయి. ఇంకా ఆయన తోలుకుపోయినాడు.
ఓకే.
ఇది చేన్లు వల్ల. ఇంకా ఇరువురు తోలుకుపోయిన తర్వాత ఆడ ఇంట్లో పూజ పునస్కారం చేసి ఇంట్లో వాకిలు అల్లుకొని ఏమి ఏం కథ చెప్పు స్వామిని చెప్తే అప్పుడు ఒళ్ళు లేకొచ్చి చెప్పినా అంట, నేను కొత్తూరు సుబ్బరాయిని, నేను ఇక్కడ వెలిచినాను, అనుకునే భక్తుల కోరిక నెరవేరుస్తాను, నెరవేర్చి పూజలు జరుపుకుంటానని చెప్పినాడు.
ఓకే స్వామి.
చెప్పిన తర్వాత ఆయన ఏమన్నారు, ఐదు మంది ముత్తైదులు ఆరు పా పానక బంజారం బండి కట్టుకొని దేవునికి అలంకారం చేసుకొని వచ్చినారు.
అవును. ఓకే.
వచ్చి ఆ విగ్రహాన్ని లేపాలని చూసినారు.
ఒక్క నిమిషం.
ఇంకా ముత్తైదులు పూజ చేసి బండ లేపనికి పోయి తక్క వాళ్ళ కనపడలే. కనపడేటప్పటికీ వాళ్ళు ఏం చేసినారు, వాయబా మహిమాయన దేవుడా స్వామి మా తప్పయింది స్వామి, ఏమో ఎంకతనో మేము బాగా చేయాలని నిలబెట్టాలి విగ్రహం అనుకుంటే ఇట్లా అయిందంటే, ఏం లేదు నాకు కోరిక అనుకునే కోరిక నెరవేర్చినాక నేను పూజ జరుపుకుంటాను, కాబట్టి నన్ను కట్టు తీయొద్దు, ఇట్లనే పెట్టాలంటే ఓ తలాపున బండ పెట్టినారు.
సర్లే.
మనకి తలాపున దీన్ని పెట్టుకుంటుండే అట. పెట్టిన తర్వాత ఇంకా నిదానంగా చెన్నారెడ్డి ఇండ్లు కొట్టం లెక్క వేసుకొని ఉన్నారు పూర్వంలో.
ఓకే.
ఉన్న తర్వాత వాళ్ళ వెనక ఊరెనక ఊరెనక ఊరైంది. అది ఊరైతప్పటికి ఏమైంది, ఇంకా వాళ్ళు రోజు పాలు బురదున్నది అక్కడ.
ఓకే.
ఆ బురద కొంచెం అది ఉన్నదో ఏమో పాము ఉన్నదే ఉన్నదో మాకేం తెలియదు.
ఓకే స్వామి.
ఇంకా అటు ముందర ఉన్నదంట రెడ్డి గారి ఇంటికి వెళ్ళి వాళ్ళు రెడ్డి కట్టించుకొని ఇల్లు ఆడ బురద ఉంటే ఆ బురద పడగొట్టినారు అప్పట్లో.
ఓకే. ఓకే స్వామి.
పడగొట్టిన తర్వాత ఇంకా ఏం చేసినారు, ఒక ఆ రెడ్డి కోడలు ఆ రోజు పాలు పోస్తున్నది, కాగిపోతున్నారు ఈడ స్వామికి.
ఓకే స్వామి.
ఇంకా ఆమె ఏం చేసి చుట్టుకుదురు చుట్టుకొని ఉన్నదంట. చుట్టుకుదురు అని పాలకొండ దానిని పెట్టింది. పెట్టాక ఆయమ్మ కన్ను కనపడలే.
అరే ఓకే.
కళ్ళు కనపడక వాయపై ఏం అగోచరంగా ఉంది, ఏమి ఎక్క అబ్బా స్వామి దేవుడా నువ్వు తప్పయింది దేవుడా అని చెప్పి మొక్కున్నాక అప్పుడు నిదానంగా తొమ్మిది వారాలు తిరిగినాక ఆయమ్మ కన్ను చూపు వచ్చింది.
ఓకే స్వామి.
చూపు వచ్చిన తర్వాత అప్పటికి ఇంకా ఏటికి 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 పెరుగుదల అవుతున్నాడు. ఇంకా కొన్నేళ్ళుంటే ఇది పట్నం అవుతుందంట.
Kotturu.
ముసలైన యా ఊరైనా ఆయన కన్ను కనపడవు. ఆయన కింద ఏడు కోనేరులు ఉన్నాయంట. నాగదేవతలు స్నానం చేసి ఇంకా ఏలన ఏలన శ్రీశైలం పోయిస్తున్నారంట వాళ్ళు.
ఓకే స్వామి.
ఆయన మాటకు చెప్పినాడు స్వామి. అని ఇవాళ చెప్పడం అవసరమా అని కొడుకు కోడళ్ళు మనవరాళ్ళు అంటే పది మంది చెవులు వేయాలని ఆయన, ఇది వెంకటేశ్వర పైసే అవుతాడు ఈయన అనుకునే కోరికలు బాగా నెరవేరుతుండయి.
అవును. ఓకే స్వామి. ఓకే స్వామి.
ఓకే స్వామి, ఇప్పుడు ఈ విధంగా ఇక్కడ స్వామివారు వెళ్తున్నారు. చిన్నారెడ్డి అనే అతను పొలం దున్నడం ద్వారా ఆయన నాగలికి స్వామివారి యొక్క స్వయంభూ విగ్రహం తట్టుకొని వచ్చింది.
తట్టుకొని నాగిలు తట్టుకొని
వచ్చిన తర్వాత అందరూ కొంచెం స్వామికి ప్రార్థించుకొని.
ఇంకా రాంగ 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 అది ఎండోమెంట్కి వచ్చింది గవర్నమెంట్లో.
ఓకే స్వామి. ఇంకొక విషయం స్వామి, ఈ గుడిని ఒక్క రోజులోనే కట్టాలి అని అన్నారంట.
అంటే కోడి కూత రోకలు పోటు వినకుండా కట్టాలని, రోకలి పోటు అంటే ఏకున రో రాత్రి రోకలు వస్తారు కదా, కోడి కూత జామన జామన కట్టేయాలని పెద్దలు అనుకోవడం, అది మనకేం తెలియదు.
కోడికూత రోకల్ పోటు వినకుండా. ఓకే ఓకే స్వామి, అందుకు ఒక్క రోజులోనే కట్టినారు.
ఒక రోజుల్లో అయిపోవాలా,
అందుకే స్వామివారికి పైకప్పు లేదు.
లేదు ఎండనే ఉండాలి మామూలు.
ఉండనే ఆ విధంగా ఆ సమయంలో ఎంతవరకు గుడిని కట్టినారో అంతవరకు కట్టినారు. అది అక్కడికి ఉంది.
అట్లా ఇంకా అది కట్టినారు, భయపడుకుంటేనే కట్టినారు. అది బరువు పెట్టకూడదని. ఇంకా అప్పుడు నందారం రెడ్డికి మాలు కట్టాలని నేర్పించింది చుట్టూరుగా.
ఓకే
ఇంకా తీపిచ్చి పెసరారెడ్డి అది చేయించిండే.
ఓకే ఇంకోటి స్వామి, ఇక్కడ రాహుకేతు పూజలు, దోష పూజలు ఇంకేమేమి జరుగుతుంది?
అవి కూడా ఉన్నాయి. ఇప్పుడు మన కోరిక ఏముంటే, నేను కూడా ముప్పై ఏళ్ళు పూజారి పని చేసిన ఇక్కడ నాది ఊరు కాదు, రుద్రవరం పాములపాడు మండలం ఆత్మకూరుకి వెళ్ళి అక్కడికి వెళ్ళాను అది.
ఓకే ఓకే మాదక్కనే స్వామి. ఓకే స్వామి.
ఓ ఎక్కడెక్కడ సార్, హైదరాబాదు, అమెరికాలో పన్నెండు తలాలు కనపడినాడు Kothuru subbarayudu.
పన్నెండు.
ఐదు ఆరు అంతస్తు మీద వాళ్ళకి అమెరికా అమ్మాయిని హైదరాబాద్కి ఇచ్చినారు. వాళ్ళు ఏం చేసినారు, ఇంకా అక్కడ దొరక పనికి వచ్చితే స్వామికి ఇచ్చినారు ఇల్లు.
ఓకే స్వామి.
ఇల్లు అయిన తర్వాత ప్రసాదం పట్టమని ఇచ్చితే ఆడ చూపించినాట మహిమ అని నా నా ఆ స్వామిని మొక్కున్నానికి ఆ స్వామికి వదిలిపెట్టినారు ఆ మంచము ఆ పరుపు.
ఓకే స్వామి. ఓకే స్వామి.
ఇంకా శాస్త్రాలు కనపడినాడు. నాకు నా ముప్పై ఏళ్ళ కిందట ఇంతవైన గప్పు నా వాం ఈ మందంగా ఉంది ఇటు పడిగా నాకు కనపడినారు. రాత్రి పదకొండున్నర కనపడినాడు.
ఓకే స్వామి.
గంట కొట్టకుండా లోపలికి పోయినా, గంట కొట్టాల మనం దేవునికి హెచ్చరిక ఆ గుళ్ళనే కనపడింది మహానుభావుడు.
ఇక్కడ గుడిలోనే కనిపిస్తారా? ఓకే, సరే సరే స్వామి, thank you Swami.
అంతే సార్ అన్న, thanks sir. దీర్ఘాశం.
ఈ ఎపిసోడ్ ద్వారా సాక్షాత్తు ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చరిత్ర చెప్పడం నేను ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. ఈ ఎపిసోడ్లో ఆలయ చరిత్ర విశిష్టత గురించి ఏవైనా దోషాలు కానీ తప్పులు కానీ ఉంటే మీ మంచి మనసుతో మన్నిస్తూ కామెంట్స్ ద్వారా తెలియచేయగలరని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇట్లు మీ శ్రేయోభిలాషి.